ఎమ్మెల్సీ శివరామరెడ్డి గారికి, అదేవిధంగా ప్రజా సంఘాల నుంచి వచ్చినటువంటి మిత్రులకు, సోదరులారా, ముఖ్యంగా ఈరోజు మన జిల్లాలో ఒక చర్చనీయమైనటువంటి విషయాన్ని తీసుకొచ్చినారు. ఇది ముఖ్యంగా చర్చించాల్సినటువంటి విషయమే, జిల్లా మొత్తం కూడా ఆలోచించాల్సినటువంటి విషయం ఇది. మరి వీళ్ళు ఉభయ పార్టీలు ఒకరికొకరు మేము అభివృద్ధి చేశాం, మేము అభివృద్ధి చేశామని పేపర్లో, మీడియాలో, ప్రెస్ మీట్లో చెప్పుకుంటున్నారు. కానీ అభివృద్ధి చేసిన విషయము ఏమిటనేది ఈ జిల్లా ప్రజలకు అందరికీ ఎవరు చేసినారు, ఎవరు చేయలేదనేది జిల్లా ప్రజలందరికీ తెలిసిన విషయమే. మన హంద్రీనీవా గురించి మాట్లాడాలంటే హంద్రీనీవాకు ఆ రోజు ఎన్టీ రామారావు గారి పేరు పెడితే ఆ పేరుని నిలబెట్టుకోవాల్సినటువంటి జవాబుదారితనం చంద్రబాబు నాయుడుది. కానీ అది ఆయన విస్మరించినాడు. తర్వాత కాలంలో రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ జిల్లాలో పరిపూర్ణంగా హంద్రీనీవా కాలువని తీసుకురావాలని, అదేవిధంగా పిఏవిఆర్ డ్యాము కూడా నీళ్లు కావాలని ప్రజలంతా కోరడంతో ఆయన చిత్తశుద్ధితో చేసినటువంటి వ్యక్తి రాష్ట్రంలో మొట్టమొదట మేమే కాదు ప్రజలంతా కూడా అనుకుండేది, ఆఖరికి తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళు కూడా అనుకుండేది ఏమంటే, రాజశేఖర రెడ్డి గారు బతికుంటే ఈరోజు రాయలసీమలో ప్రాజెక్టులన్నీ పూర్తి అయ్యేటివి అనేటువంటి అభిప్రాయము ఈ జిల్లాలో ప్రతి రైతు, ప్రతి మేధావి నోటిగుండా కూడా వస్తున్నటువంటి విషయం. ఇలాంటి విషయము మరి ఈరోజు మేమే చేసినాము, వైఎస్ఆర్ పార్టీ వచ్చింది, ఆ పార్టీ ఏమీ చేయలేదు, మేమే అంతా చేస్తాం, ముందు చేసినాము అని ఒకరికొకరు చెప్పుకోవడం ద్వారా ఈ చర్చ జరుగుతూ ఉంది. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు 2 సంవత్సరాలు కరువుతో, కరోనాతో ఇబ్బంది పడినటువంటి పరిస్థితి అందరూ తెలిసిందే. మరి ఆయనకు చేయడానికి టైం లేదు, మరి ఇంత ఇవ్వడానికి ఆయన సంక్షేమం వైపు పోయినాడు. ఈ అభివృద్ధిలో కొంతవరకు వెనుకబడిన మాట వాస్తవమే. కానీ ఈరోజు మీరేం చేసినారని ఒకసారి ప్రశ్నించుకోమని నేను అడుగుతాను. ఎందుకంటే నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు ఒక జీడిపల్లి ప్రాజెక్టు తీసుకొచ్చి అది కియో కంపెనీకి మాత్రమే ఉపయోగపడతాను తప్ప నిజంగా అది అక్కడ ఉన్నటువంటి పెనుగొండలో సగ భాగానికి నీళ్లు కూడా, తాగునీళ్లు కూడా లేనటువంటి, అంది లేనటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితుల్లో జిల్లాలో ఇప్పుడు మీరు అత్యధిక మెజార్టీతో జిల్లాలో ప్రజలంతా ఓట్లేసి గెలిపిస్తే అన్ని సీట్లు మీకే, తెలుగుదేశం పార్టీని అధికారంలో ఉంటే ఈరోజు మీరు చర్చలకు రండి, ఛాలెంజ్లు విసురుకోవడం వచ్చిందే సంవత్సరం కాలే, మీరు అప్పుడే ఏదో అంతా చేసి పొడిచినాం అన్నట్టు ఛాలెంజ్లు విసిరితే జనం ఏమనుకుంటారని కూడా లేకుండా ఛాలెంజ్లు విసురుతున్నారు. ఈరోజు జనంలో ప్రధానంగా ఒక చర్చ జరుగుతూ ఉంది. ప్రధానంగా రైతులు, ప్రజలు, మేధావులు అంతా బాధపడేటువంటి విషయము ఈ హంద్రీనీవా కాలువ లైనింగ్ పనుల గురించి అందరూ బాధపడుతున్నారు. మేమే కాదు, నిజంగా తెలుగుదేశంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా చాలా మంది మా ప్రాంతంలో ఎల్లవారు లైనింగ్లు తీసుకొని పోతే గ్రౌండ్ వాటర్ పోతుంది, భూగర్భ జలాలు పోతాయి, రైతులకు ఇబ్బంది అవుతుంది, తాగునీటి సమస్య అవుతుంది, ముందే కరువు జిల్లాలో ఇట్లా పని చేయకూడదు అనేటువంటి అభిప్రాయం కూడా వాళ్ళలో కూడా ఉంది. ఈరోజు ప్రజా సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అదే చెప్తా ఉన్నారు. ఇట్లా చర్చకు మీరు మీరు కాదు కూర్చొని మాట్లాడాల్సిండేది. ఈ జిల్లాలో మేధావులు ఉన్నారు, ప్రజా సంఘాలు ఉన్నాయి, అదేవిధంగా జల సాధన సమితి ఉంది. ఈ జిల్లా అభివృద్ధి కోసం పోరాటం చేసినటువంటి అనేక మంది పోరాట యోధులు ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూర్చోబెట్టండి, అనంతపురం టౌన్లోనే ఎక్కడైనా కూర్చోబెట్టి అందరితోనే చర్చ జరపండి ప్రజల సమక్షంలో, అర్థమవుతుంది. మీరు ఊరికే పేపర్లో స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా వచ్చేది లాభం ఏమన్నా ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఇప్పటికైనా మించింది ఏమీ లేదు. మీకు ఇంకా 4 సంవత్సరాల అధికారం ఉంది. మీరు ఈరోజు జీడిపల్లి ప్రాజెక్టు వరకు హంద్రీనీవాను వెల్డింగ్ చేస్తా ఉన్నారు, సంతోషమే. మళ్ళా రేపొద్దున ఇంకా కొంత విస్తీర్ణైనా చేసుకోవచ్చు. ఇక్కడి నుంచి నువ్వు తీసుకుపోయే ప్రయత్నం ఏమిటి? పిల్ల కాలువ, ఈ కాలువ ద్వారా నీళ్లు నువ్వు కుప్పం ప్రాంతానికి తరలించాలని చూస్తున్నావు తప్ప ఈ జిల్లాకు గాని అదేవిధంగా చిత్తూరు జిల్లాకు గాని ఉపయోగపడే పరిస్థితి లేదు. నువ్వు వచ్చే నీళ్ళెన్ని 3800 టీఎంసీ 800 క్యూసెక్కుల నీళ్లే తోడుతా ఉన్నారు. ఏమి నీళ్ళని 40 టీఎంసీల నీళ్ళని హంద్రీనీవా లేకి తోడుకోవడానికి మనకి ఈ రాష్ట్రంలో ఏమి ఇబ్బంది ఉంది? మనం ఏమన్నా నికర జలాలు అడుగుతా ఉన్నారా? ఇక్కడ 40 రోజులో 50 రోజులో వరద నీళ్లు వస్తాయి శ్రీశైలం ప్రాజెక్టులోకి. ఆ నీళ్లని 40 టీఎంసీలు తోడుకొని రాయలసీమలో ఉన్నటువంటి ప్రాంతాలకు గాని, అనంతపురం జిల్లాలో ఉన్న ప్రాంతం గాని, చిత్తూరు జిల్లాకు గాని ఈ నీళ్లను తీసుకొని పోయి చెరువులకు నింపి చిన్న చిన్న డ్యాములు, చెక్ డ్యాములు నింపగలిగితే ఈ జిల్లా సస్యశ్యామలం అవుతుంది కదా, అందరూ బాగుపడతారు కదా. మీ పార్టీ ఇంకా కొన్నాళ్ళు అధికారంలో ఉంటుంది కదా. మంచి చేసినారని మంచి చేసింటే మంచి చేసినారంటారు కదా. ఈ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎందుకు ఊడుతా ఉన్నారంతా? ఆనాడు జిల్లాలో రాయలసీమ ప్రాంతం అంతా తిరిగి ఒక నీటి కోసం పోరాటం చేసి శ్రీబాగ్ ఒడంబడిక ఒప్పందాల్ని ఈ రాయలసీమలో అమలుపరచాలని ప్రధానంగా కోరినటువంటి వ్యక్తి. హైదరాబాద్ లో ఆయన ఇల్లు కూడా పేరు కూడా శ్రీబాగ్ ఒడంబడిక అని పేరు పెట్టుకున్నాడు. అంత లక్షణం ఉన్న వ్యక్తి. మరి మీరు చేయండి. మీరు రాజశేఖర రెడ్డి స్థానంలో నిలబడతారు, ఎన్టీ రామారావు స్థానంలో నిలబడతారు. పనులు చేయకోకుండా రెచ్చగొట్టి ప్రజల్ని చర్చల్లోకి రమ్మని ప్రతిపక్ష పార్టీల్ని అందరినీ పిలవడం ద్వారా ఏమొస్తుంది మీకు? అవకాశం ఉంది. ఈ రోజు ఆ రాజధానికి పెట్టే లక్షల కోట్లలో ఈడ ఒక 25,000 కోట్లు పెట్టి హంద్రీనీవా వైండింగ్ చేస్తే 4 జిల్లాలు రైతులు, ఇక్కడ ప్రజలు బాగుపడతారు, వ్యవసాయం బాగుపడుతుంది, హార్టికల్చర్ డెవలప్ అవుతుంది, పండ్ల తోటలు పెరుగుతాయి. ఈ రోజు రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ ఇబ్బందులు తీర్చే పరిస్థితుల్లో లేని పరిస్థితి ఈ రోజు. వాటి వైపు మీరు దృష్టి సారించండి. మీ ఎంట జనం ఉంటారు ఇంకాను. ఈ రోజు మీ పైన.